చాలా వాగ్దానాలు ఇచ్చారు. ఎన్నో వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. అందులో ప్రధానమైనటువంటి వాగ్దానం ఏంటంటే, మనం కలిగి ఉన్న ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రతిరోజు తలపోసుకునే వాగ్దానం ఏంటో తెలుసా? భయపడవద్దు. ఏంటండి? ఇలాంటి వాగ్దానాలు ఎన్నో మనకి బైబిల్లో ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చిన తరువాత తిరిగి ఆయన వెళ్ళిపోయే ముందు, శిలువ మరణానికి ముందుగా తను ప్రేమించినటువంటి తన ప్రియులందరినీ దగ్గర తీసుకొని వారికి ఒక చక్కటి వాగ్దానం చేస్తున్నారు. యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. పద్నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనం.
నా నామమున మీరు నన్నేమి అడిగినను
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నేను చేతును.
చాలండి, చాలా జాగ్రత్తగా వినాలి. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట మాట్లాడడానికి ముందుగా ఆయన వాడిన పదం ఏంటో తెలుసా అండి? ఇదే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మొదటి వచనం, మీ హృదయములు కలవరపడనీయకుడి.
కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
కొంచెం మనసు పెట్టండి ప్లీజ్, అందరూ మనసు పెట్టండి. మీ హృదయములు ఏం ఏం పడనీయొద్దు అంటే, మన జీవితాల్లో ఎన్నో కలవరాలు ఉంటాయి, ఎన్నో వేదనలు ఉంటాయి, ఎన్నో సంఘటనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో మాట్లాడుతున్న మాట, ఈ మాటలు మాట్లాడడానికి వీళ్ళకున్న కలవరం ఏంటంటే, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. ఇక నా సమయం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, భూమి మీద నేను చేయవలసిన పని సంపూర్ణంగా చేయబడింది, నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. వెంటనే కూడా ఉన్న శిష్యులలో ఏం మొదలైందట? కలవరం మొదలైందట. నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను నమ్ముకొని నువ్వే ఆధారం అనుకొని మేము వచ్చామయ్యా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, మా పరిస్థితి ఏంటో మేమేంటో మాకేం అర్థం కావడం లేదు అని వారి మనసులో వేదన ప్రారంభమైంది, శోధన ప్రారంభమైంది, కలవరం మొదలైంది. ప్రభు అప్పుడు వారితో మాట్లాడుతుంటాడు, మీ హృదయాలు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచండి, నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, విశ్వాసముంచుడి.
చదువు నాన్న.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్తాను.
లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
నేను ఎందుకు వెళ్తున్నానంటే మీకంటే ముందుగా మీకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళుతున్నాను అన్నారు.
నేను వెళ్ళి
మీరు గమనించాలా, నేను స్థలాన్ని సిద్ధపరచడానికి వెళుతున్నాను, మీకంటే ముందుగా వెళుతున్నాను.
మీ హృదయాలు కలవరపడనీయొద్దు అని చెబుతూ వారిని ధైర్యపరుస్తూ వారితో మాట్లాడుతూ వారికి ఇస్తున్న ఒక అభయముతో కూడిన మాట ఏంటో తెలుసా? మీరు నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. అందరు చెప్పండి, నా నామమున మీరు ఏమి అడిగినను. ఎవరిని? యేసు ప్రభు అన్నట. మళ్ళా చెప్పండి, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ఏది అడిగినా నేను మీకు చేస్తాను. ఈ ఉదయకాల సమయంలో మీరు కన్నీటితో, లేకపోతే మీ హృదయంలో నుంచి వేదనకరముతో, దుఃఖముతో మీరు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారే, మీ బిడ్డల కొరకు, మీ భర్త కొరకు, మీ భార్య కొరకు, మీ కుటుంబం కొరకు, సంఘం కొరకు, లేకపోతే ఈ సమాజం కొరకు ప్రార్థిస్తున్నారే, మన దేవుడు మనకిస్తున్న అభయం ఏంటో తెలుసా? ఆయన నామమున మీరు నన్ను ఏమి అడిగినా నేను చేస్తాను, నేను చేస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ పదమూడవ వచనం కూడా ఏం చెప్తున్నారు చూడండి. మీరు నా మా మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును చేతును.
బాగా వినాలి. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. అంటే నేను మీరు ఏదైతే అడుగుతున్నారో అది నేను మీకు ఇస్తాను. మీరు ఏదైతే అడుగుతున్నారో దాన్ని మీరు పొందుకుంటారు. నా తండ్రి నేను మహిమపరచబడ్డానికి ఈ కార్యం చేస్తాను అంటున్నాడు దేవుడు. అంటే ఆయన నామము పేరట మనము చేసే ప్రార్థన, ఆయన నామం పేరట మనము చేస్తున్న ఈ ప్రార్థన, ఒకనాడు మనం ప్రార్థిస్తే మన ప్రార్థన తండ్రి దగ్గరికి వెళ్ళేది కదట. ఎందుకు వెళ్ళేది కాదు అంటే ఆయన అంటాడు, రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కురచకాలేదు. యెషయా గ్రంథములో విననేరకయున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి మధ్య ఏమొచ్చాయి? గట్టి చెప్పాలా, అడ్డం వచ్చాయి. ఇప్పుడు అడ్డముగా ఉన్న ఆ దోషాలను తొలగించటానికి, అడ్డుబడిన దోషాలను తీసివేయడానికి, నీ ప్రార్థన తండ్రి దగ్గర చేరకుండా అభ్యంతరంగా ఉన్న ఆ ప్రార్థన, అభ్యంతర పడుతున్న ఆ దోషము, అభ్యంతర పడుతున్న పాపము, అభ్యంతర పెడుతున్న ఆ సంఘటన దేవుని సన్నిధిలో అడ్డుపడుతున్న దాన్ని తొలగించడానికి అడ్డురాయిని తీసివేయడానికి, ఆటంకాలు తీసివేయడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎలాగొచ్చారో తెలుసా? నరుడుగా ఈ భూలోకానికి వచ్చి ఆయన మనకి మధ్యవర్తి అయ్యాడట. ఏమయ్యారు? మధ్యవర్తి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ ఆ సంగతిని మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయములో యేసు అంటే తిమోతికి యేసు ప్రభు వారి గురించి తెలియజేస్తూ పౌలు గారు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. చదువుదాం ఒకసారి దయచేసి. నాలుగవ వచనం దగ్గర నుండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
రక్షణ పొంది ఉండవలనని
దేవుడు దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్య మధ్యవర్తి ఒక్కడే,
ఐదవ వచనం, ఐదవ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే. అంటే ఎవరటి ఇప్పుడు ఈయన ఎవరటి? ఈయన మధ్యవర్తి.
ఆయన క్రీస్తు యేసు నరుడు.
మధ్యవర్తి. నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్లకుండా, నీ మనవి దేవునికి చేరకుండా, ఇదివరకు నువ్వేమి చేసినా ప్రార్థన తండ్రి దగ్గరికి చేరకుండా అడ్డుపడినటువంటి సంఘటన ఏదంటే నీ దోషము, నీ పాపము. ఇప్పుడు ఆయన ఎలాగ ఈ లోకానికి వచ్చాడో చెప్తున్నాడు చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి ఐదవ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే ఒక్కడే ఆయన క్రీస్తు యేసు నరుడు. ఈ అందరి కొరకు విమోచన క్రయధనము తన్ను తానే సమర్పించుకొనెను.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా. ఏమండి, ఎందుకు నీ ప్రార్థన నువ్వు నా నామం పేరట అడిగితే నేను చేస్తానంటున్నాడంటే, అడ్డుపడిన దోషమును, ఆటంకమైన దోషమును నీ ప్రార్థన తండ్రి దగ్గరికి చేరకుండా, నీ మనవి తండ్రి దగ్గరికి వెళ్లకుండా అడ్డుపడిన ఆ దోషమును పరిహరించడానికి విమోచన క్రయధనముగా మనసు పెట్టాలి. ఎలాగునండి? విమోచన క్రయధనముగా ఈయన ఏం చేశాడట?
తనను తానే
మళ్ళీ చదువుదాం. విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునేను.
తాను సమర్పించుకొనెను.
చాలండి. ఆయన సిలువకు అప్పగించుకున్నాడు, దేవునికి సమర్పించుకున్నాడు. అడ్డుబండను తీసివేయాలని, అడ్డురాతిని తీసివేయాలని, ఆటంకాన్ని తొలగించాలని ఆయన మన మధ్యకు వచ్చి ఇప్పుడు ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏమంటాడు తెలుసా? మీరేమీ కలవరపడకండి, మీ అందరు చెప్పండి, మీరు నా నామమున నన్ను ఏమి అడిగినను దానిని నేను చేతును. దేవుని జనాంగమా, మనకి ఇవ్వబడిన గొప్పగా బలమేంటో తెలుసా అండి? బలమేంటో తెలుసా? ఇదివరకు ఆయన నామం ఏంటో మనకు తెలియదు. పాత నిబంధనలకు మీరు వెళ్ళిపోతే పాత నిబంధనలో దేవుడు ఏమని పిలువబడ్డాడు తెలుసా? తెరవండి ఒకసారి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి నిర్గమకాండము ఆరో అధ్యాయము మూడో వచనం చదువుదాం. నిర్గమకాండము ఆరో అధ్యాయము మూడో వచనం.
నేను సర్వశక్తి గల దేవుడను గల దేవుడను పేరున అబ్రహాము
నేను సర్వశక్తి గల దేవుడను. ఏమని పిలువబడ్డాడట?
అబ్రహాము
నేను సర్వశక్తి గల దేవుడను పేరు మీద అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమయ్యాను.
దేవుడను పేరు అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ
మనసు పెట్టండి, పాత నిబంధనలో ఆయన నామమేంటో ఎవరికి తెలియదు. ఆయన ఎలా ప్రత్యక్షుడయ్యాడట? నేను సర్వశక్తి గల దేవుడను. మనసు పెట్టాలి, ఏ దేవుడను? సర్వశక్తి గల దేవుడను అని ప్రత్యక్షుడయ్యాడట. పూర్వకాలం మన పితరులకు ఆయన నామము తెలియక, అయ్యా నీ పేరేటయ్యా? నేను ఉన్నవాడినయ్యా. నీ పేరేటయ్యా? నేను సర్వశక్తి గల దేవుడినయ్యా అని ప్రత్యక్షమయ్యాడట. ఆ తర్వాత మోషే నాయకత్వంలో మోషేను దేవుడు ఏర్పరచుకున్నప్పుడు నీ పేరేంటో చెప్పు నాయనా అని మోషే అడుగుతుంటే ఈయనంటాడు, నా పేరేంటో తెలుసా? ఉన్నవాడను అనువాడను. చెప్పండి, ఉన్నవాడను అనువాడను అని చెప్పాడు. ఆ తర్వాత మోషేకే దేవుడు చెబుతూ అదే నిర్గమకాండములో అదే నిర్గమకాండములో ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. త్వరగా తెరవాలి, చాలా మంచి మాటలు ఉన్నాయి, రాసుకోండి దయచేసి పక్కన. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ఆయన నా నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెను.
ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరిచెదను.
యెహోవా అను నామమును యెహోవా అను నా
ఏమంటే ఇప్పుడు ఏ నామం వచ్చింది? యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించేదను.
నీ ఎదుట ప్రకటించెదను.
వినాలి వినాలి.
నేను కర్
ఇప్పుడు ఏ నామం వచ్చింది? యెహోవా అని నామం. మన పితరులకు ఏమని వచ్చింది? నేను సర్వశక్తి గల దేవుడను. మరి ఇప్పుడు ఏ నామం? ఆ మోషే కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన నామం ఏంటి? యెహోవా నామము. మనసు పెట్టాలి. అందుకే పాట ఉంది కదా, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఎంతో బలమైనది,
ఎంతో బలమైనది,
ఎంతో ఎంతో
బలమైనది
యెహోవా నీ
యెహోవా నీ నామము. ఇది మోషే కాలాన్న ప్రత్యక్షపరచబడిన నామం.
నామము.
అంతకుముందున్నారే మన పితరులు, వాళ్ళకి ఏమని ప్రత్యక్షపరచబడ్డాడో తెలుసా? నేను సర్వశక్తి గల దేవుడను. ఇప్పుడు మోషే కాలములో యెహోవా ఉన్నవాడా అనువాడా అని పిలువబడినటువంటి నామం. కానీ మనకి ఆ నామం పేరట పిలువబడినప్పుడు పాత నిబంధనలో మనసు పెట్టండి, దేవుడు మాట్లాడాలంటే యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, యెహోవా వాక్కు ఇదే అని మాట్లాడేవాడు. యెహోవా వాక్కు ఇదే, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఎలాగూ మాట్లాడుతున్నాడు అని చెప్పేవాడు. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చిన తరువాత ఆయన నామమును మనకిచ్చారు.
నువ్వు బలహీనతలో ఉన్నావా, శ్రమలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, నిట్టూర్పులో ఉన్నావా, నువ్వు ఆయన నామం ఏంటో తెలుసు. ఇప్పుడు మనకి ఇవ్వబడిన గొప్ప ఆధిక్యత. అందుకే పాట మీకు పాటలో జ్ఞాపకం చేస్తాను. యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. ఏ నామం అది? యేసయ్య నామం. ఇప్పుడు ఆయన అంటారు, అయ్యా మన పితరులకు లేని భాగ్యం ఏంటో తెలుసా? వాళ్లకు పేరు తెలియదు, నామము తెలియదు. నేను సర్వశక్తి గల దేవుణ్ణి అని చెప్పాను. మోషే కాలములో నేను యెహోవాని ప్రకటించుకున్నాను. ఇప్పుడు నేను ఎలాగొచ్చానో తెలుసా? నా పేరట యేసు నామములో. ఏ నామములో? గట్టి చెప్పండి. ఇప్పుడు నా నామమును పేరట మీరు నన్ను ఏమి అడిగినా, మీరు నన్ను ఏమి అడిగినా నేను దానిని మీకు చేతును. ఎంత సులువైన మార్గమో మీకు మాట చెప్పి త్వరగానే ముగిస్తాను, మనసు పెట్టండి. నీ కష్టం వచ్చింది, నువ్వు ఆయన నామం పేరట, ఆయన నామం పేరట తండ్రికి ఏం చేయాలా? ప్రార్థన చేయాలి, అడగాల. ఒకవేళ నువ్వు అడగలేకపోతున్నావా, ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నావా, కనీసం ఆయన నామాన్ని ఉచ్చారణ చేసుకో, ఆయన నామమును ఉచ్చారణ చేసుకో, ఆయన నామం పేరట ప్రార్థన చేయడం ప్రారంభించు. ఒకరికట పుట్టినది మొదలుకొని కుంటోడైన మనుషుడు ఉన్నాడట. వాడు పుట్టికే కుంటివాడిగా పుట్టాడట. వాడు ఎక్కడున్నాడట? శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్నాడట. వాడికి ఉన్న పని ఏంటంటే, అయ్యో నేను కుంటోడుగా ఉన్నాను, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, ఇక నన్ను ఎందుకెలా దేవుడు పుట్టించావు అనుకోలేదట. వాడు అనుకున్నాడు, నేను ఎలాగున్నా బాగానే ఉన్నాను కదా, నోరు బాగుంది కదా, కళ్ళు బాగున్నాయి కదా, చేతులు బాగానే ఉన్నాయి కదా, కాళ్ళే బాగులేవు కనుక ఓ పని చేస్తాను, ఇదిగో శృంగారం అనే దేవాలయం దగ్గరికి పోతాను, అలా దేవాలయం దగ్గర ఆ గుమ్మం దగ్గరే ఎదురుగా కూర్చుంటాను, ఇదిగో అయ్యా రోజు నన్ను తీసుకెళ్ళి అక్కడ పాడేరా అని కొందరు మనుషులు పెట్టుకొని ప్రతిరోజు ఉదయ సాయంకాలమున వీడిని మోసుకొచ్చి ఆ దేవాలయం దగ్గర పడేసేవారట. వీడు లోనకి వెళుతున్న వారిని, బయటకు వస్తున్న వారిని భిక్షాటన చేసేవాడట. వీడు రెండు పనులు జరిగాయి. ఒకటి, వెళుతున్న వారు వచ్చుచున్న వారు అతనికి ఏం చేసేవారు? భిక్షం వేసేవారు. వీడు ఏమడుక్కునేవాడు? భిక్షం అడుక్కునేవాడు. రెండవ పని ఏంటో తెలుసా? అది మందిరం, అది దేవాలయం. దేవాలయంలో ఎవరి మాట వినబడుతుంది? దేవుని మాట వినబడుతుంది. ఎవరికి ప్రార్థన చేయొచ్చు? దేవుని ప్రార్థన చేయొచ్చు. నలభై సంవత్సరాల నుండి అక్కడే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. పేతురు యోహాన్లు వెళుతున్నారట, చూశారట.
ఆయన్ని ఈడు అడిగాడట, అయ్యా ఏమన్నా కాస్త భిక్షం ఉంటేయండి అయ్యా అని అడిగాడట. ఆ రోజు అతనికి వేయబడేది భిక్షం అనే సంగతి అతనికి తెలియదు. కానీ పేతురు యోహాన్లట అతని వైపు తేరి చూచి, తేరి చూచి అంటే గమనించి, మనం వేసే ధనము కంటే ఇతనికి ఏమి కావాలని గుర్తించి వాళ్ళు అంటారు, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నీవు లేచి, మనసు పెట్టండి, నువ్వు లేచి నడవమని చెప్పగానే వాడు దిగ్గున లేచాడట, నిలిచాడట, నడిచాడట, గంతులు వేశాడట, గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళాడట, దేవుని స్తుతిస్తున్నాడట. అంటే ఆయన నామము కుంటివాడిలో జీవాన్ని పోసింది. ఆయన నామము ఆడు అప్పటి వరకు బయట బ్రతుకుతున్న వాడిని మందిరంలోకి తీసుకొచ్చింది. ఆయన నామము దేవుని స్తుతించేటట్టు చేసింది. ఆయన నామము అతడు సాక్షిగా మార్చింది. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? వాడు ఆ మెలకువ తెలుసుకున్నాడు. అడుగుతున్నాడు, అయ్యా ఏమడిగాడు? భిక్షం అడిగాడు. చెప్పండి, ఏమడిగాడు? భిక్షం అడిగాడు. ఆ భిక్షము అతని జీవితాన్ని మార్చేసి ఆయన నామం అతనిలోని ప్రవేశించి అతని శీల మండలమును, నరములు, ఎముకలు సైతము అన్నీ బలపరచబడి వాడు దిగ్గున లేచాడట. అసలు ఏదైనా ఒక హాస్పిటల్కి వెళితే దిగ్గున లేచే సాంప్రదాయం ఎక్కడైనా ఉందా? ఉండదే. డాక్టర్ అంటాడు నెమ్మదిగా నడు, కర్ర బోటెట్టుకున్నాడు, ఏదో లేకపోతే స్ట్రక్చర్ మీద ఉండు ఉండు లేదా వీల్ చైర్ మీద ఉండు, ఏదో చెప్తాడుగా, ఏదో మాటలు చెప్తాడుగా. వీడు ఎలా లేచాడు తెలుసా? దిగ్గున లేచాడు. మనసు పెట్టి ఎలా లేచాడు? దిగ్గున లేచాడు. లేచాడు, నిలిచాడు, నడిచాడు, లోనకి వెళ్ళిపోయాడు. అంటే ఆశ అంటే తెలిసేవాడు ఆ మందిరం దగ్గర కూర్చొని, నాకు కాళ్ళు ఉంటే ఇక్కడ నేను ఎందుకు ఉండేవాడిని, నేను కూడా ఎక్కడ ఉండేవాడిని? మందిరంలో ఉండేవాడిని. నేను కూడా ఏం చేసేవాడిని? నేను కూడా ప్రార్థన చేసుకునేవాడిని. నేను ఎప్పుడు వెళ్తానో, అందరికి ఎప్పుడు వెళ్తానో అనుకుంటూ ఉన్నాడేమో. ఎందుకంటే అలా మనకి ఎందుకు అర్థమవుతుంది? ఎవరికైనా కాళ్ళు వస్తే ఆ స్వభావం లేనోడైతే ముందు ఎక్కడ పోవాలా? కిందకు ఊళ్ళో పోవాలా, ఇంటికి పోవాలా, లేకపోతే ఊళ్ళో తిరిగేయాలా? కానీ వాడి మా ఆశ ఏంటో తెలుసా? నాకు కాళ్ళు ఉంటే ఎక్కడ పోతాను? మందిరానికి పోతాను. ఇప్పుడు యేసయ్య నామం కుంటివాణ్ణి బాగు చేసింది. యేసయ్య నామం స్వస్థతనిచ్చింది. యేసయ్య నామం అతన్ని బలపరిచింది. ఈ దినాన్ని నీకు జ్ఞాపకం చేస్తున్నాను, నీవు కలిగి ఉన్న నామము బలమైన నామం. నీకు శక్తిహీనత, బలహీనత, వేదన, శోధన వచ్చినప్పుడు పదే పదే తలపోసుకో, పదే పదే తలపోసుకో, ఆయన నామాన్ని తలపోసుకో, ఆయన ధ్యానం చేయి. నీకు గుర్తొచ్చినప్పుడల్లా ధ్యానం చేయి.
గుర్తుపెట్టుకొని ధ్యానం చేయి. ఖాళీగా ఉన్నప్పుడల్లా వేస్ట్గా ఏదేదో చూడొద్దు, వేటువైపు ఎటు చూడొద్దు. తలపోసు జ్ఞానం చేయి, ధ్యానం చేయి, జ్ఞానంతో ఆలోచించు. దేవుని కార్యాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో. అందుకే ఆయన నామాన్ని గురించి మాట్లాడుతూ ఫిలిప్పీ పత్రికలో ఏమని వాడాడో ఒకసారి చదివి నేను ముగిస్తాను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన నామం గురించి మాట్లాడుతున్నాడు. తొమ్మిది నుంచి చదువుదాం. ఇందుచేతను పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు.
భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని, ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక
ప్రతివాని మోకాలు, ప్రతివాని మోకాలు ఎవరి నామమున? యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని స్తుతించున్నట్లును,
ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును,
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును, దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాను.
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయన అనుగ్రహించెను.
యేసయ్య నామానికి మించిన నామం మరొకటి లేదు. చెప్పాలి, లేదు, లేదు, రాదు, ఉండదు. ఇక ఏ నామములున్నా అవన్నీ పంగనామాలే. అర్థమైంది, అర్థం కాలేదా? ఇక ఏ నామం పెట్టుకున్నా పంగనామాలే అవి. ఆయన నామాన్ని మించి మరొక నామం లేదు. అందుకే నీ శ్రమ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు ఎవరిని తలపోసుకోవాలా? యేసయ్యనే. అయ్యా నన్ను బాగు చేయి తండ్రి, నన్ను బ్రతికించిన ఆయన, నాకు సత్తు నీ నా తండ్రి, నా బిడ్డను కాపాడు, నా భర్తను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు. ఆధ్యాత్మికంగా బలం తెచ్చుకోవాలా, ఆధ్యాత్మికంగా బలపడాలా, ఆధ్యాత్మికంగా స్థిరపరచబడాలా. ఆయన నామం కలిగిన వాడికి బలం ఉంటుందండి, బలం ఉంటుంది. అందుకే అంటున్నాడు ఆయన, మీరు నా నామమున నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను చేస్తాను. ఎందుకు చేస్తానంటే ఆయన నన్ను హెచ్చించాడు గనుక, ఆయన నామం బలమైనది గనుక. అందుకే పాపము పోవును భయమును పోవును, పాపము పోవును భయమును.
భయమును పోవును.
ఏ పాటది? ఏ పాటది? యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం.
నామం ప్రీతి గల నామం, సాటిలేని నామం, మధుర నామం.
ఆ నామానికి ఉన్న గొప్పతనాన్ని రాస్తున్నాడు. కనుక దైవ జనాంగమా, నీవు ధ్యానంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయి, ఆలోచిస్తూ ప్రయత్నం చేయి. ఏమంటే ఒక్క మాట చెప్తానండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళావు పేషెంట్, డాక్టర్ గారు చెప్పినట్టు చేయాలా, మనం చెప్పినట్టు చేసుకోవాలా? గట్టి చెప్పండి.
ఒక డాక్టర్ గారు ఒక డాక్టర్ గారు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ గారు మెడిసిన్ అంతా మార్చేసి అంటాడు, నువ్వు అది చేసావా, అలా చేయకు ఇలా చేయ అంటాడు. ఇప్పుడు నేను మాట చెప్తున్నాను, దేవుని దగ్గరికి వచ్చాం, దేవుడు చెప్పినట్టు చేయాలా, మనం మనం నచ్చినట్టు చేయాలా? దేవుడు చెప్పినట్టే. అందుకే మన సమస్య, మన బాధ, మన వేదన, మన కష్టం, మన కన్నీళ్ళు దేవుడు తీర్చగలడు, విడిపించగలడు, ఆయన తప్పించగలడు, ఆయన కాపాడగలడు, ఆయన విమోచించగలడు. ఆయన నామమును పరితపిస్తూ ఆయన నామమును ధ్యానిస్తూ ఉంటే మన జీవితాల్లో అద్భుతాలు దేవుడు చేయునుగాక. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి. ఒక్కసారి ఈ ఉదయకాల ప్రాతకాల కూడికలను నాయన ఇంతవరకు విజయవంతముగా నడిపించిన తండ్రి మీకు స్తోత్రాలు. మీరు నడిపించకపోతే మేము ఏమీ చేయలేము నాయన. నీ బిడ్డలు నాయన నీ సమ్ముఖానికి రావడానికి, నీ మాటలు ధ్యానించటానికి, మీ పాద సాన్నిధ్యములో చేరుకొని వారి కన్నీళ్లు రాలుస్తూ నీ పాదాలు చెంత ఉండి నీ సన్నిధులు అర్జిస్తూ ఉండగా, నా కుటుంబం వైపు చూడమని, నా బిడ్డల వైపు చూడమని, నా భర్త వైపు చూడమని నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నటువంటి నాయన సమాజం కొరకు, సంఘం కొరకు, అందరి క్షేమార్థమై వారి క్షేమార్థమై కూడా ప్రార్థించటానికి నీవు అనుగ్రహించిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు. వ్యర్థమైన మాటలు మా నుండి తొలగించండి, బలహీనమైన మాటలు మా నుండి తొలగించండి అయ్యా. మీ సన్నిధిలో ఫలభరితముగా బలవంతులుగా నాయనా నీ నామమును ధరించుకున్నవాడు నాయన ఎంత గొప్ప స్థితిలో ఉంటాడో. మా పితరులకు లేని భాగ్యం నాయన, మా పితరులకు రాని భాగ్యం, మా పితరులకు సర్వశక్తి దేవుడుగా కనిపించి నాయన మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలకు యెహోవా అను నామమును ఉచ్చరించి నేడు మాతో ఉండడానికి, మాతో కలిసి ఉండడానికి నీ కుమారుడిని యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించావు. ఆయన నామం పేరట మా మోకాళ్ళు వంచి ప్రార్థిస్తున్నాం, నీ సన్నిధిలో మనవి చేస్తున్నాము తండ్రి. మాకిచ్చిన అభయము, మీరు నా నామం పేరట నన్ను ఏమి అడిగినా నేను చేస్తాను అన్నావు. నాయనా నీ నామం పేరట అర్జిస్తున్నాము అయ్యా, నీ నామం పేరట నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, గోజాడి అడుగుచున్నామయ్యా. మా వైపు నీ కనుదృష్టి ఉంచండి, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి, మీ దయను మా పట్ల కురిపించండి, ఆలోచన శక్తిని పెంపొందింప చేయండి. జ్ఞానముతో బ్రతకడానికి, ఆలోచనతో బ్రతకడానికి, జ్ఞానముతో బ్రతకడానికి నీ కృపను, నీ మహోన్నతమైన దీవెనను దయచేసి మీరు మాకు తోడై ఉండమని, సహాయము చేయమని గొప్ప కార్యాలతో నడిపించమని ప్రార్థిస్తున్నాను. మా కన్నీళ్ళు, మా వేదన, మా బాధ మీకు తప్ప ఎవరికి చెప్పుకోగలమయ్యా? మీరే కదా మా ఆధారం. నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. ఇక్కడ ఎంతమంది ప్రార్థిస్తున్నారో, ఎంతమంది నూతనముగా ప్రార్థించి బిడ్డను సిద్ధపరిచావో, ఆత్మీయంగా బలపరిచావో, పాటలు పాడడానికి, వాక్యం చదవడానికి, నాయనా నీ సన్నిధిలో ప్రార్థించటానికి ఇంకా పురికొల్పండి, ఇంకా బలపరచండి, ఇంకా స్థిరపరచండి, ఇంకా ఉన్నతముగా తీర్చిదిద్దండి. ఉన్నతమైన కార్యాలు వారి పట్ల జరిగించి మేలు దయచేయమని, సహాయం ఇమ్మని, నీ భద్రత, నీ కాపుదల, నీ దీవెన బిడ్డల జీవితాల్లో మీరు జరిగించి కృపాక్షేమములతో వర్ధలింపచేయమని, నీ తోడులో పయనింపచేయమని, నీ నీడలో పయనింపచేయమని, మా జీవితంలో నాయన నీకు ప్రాముఖ్యతనిస్తూ, నీ సన్నిధి భాగ్యం అనుభవిస్తూ, నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు, నా దేవుడు నాతో ఉన్నాడని సాక్షాత్తుగా బ్రతికే కృపనిమ్మని, ఈరోజు పగలు నాయన ఏ ఏ స్థలాలకు అడుగు పెడుతున్నానో నాకంటే మీరు ముందుండండి అయ్యా. నేను కాదు నాయన, సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకు చెందినట్లుగా నీ స్వాధీనములు ఆధీనములు ఉంచి దయగల దేవునితో నడిపించి పదిలపరిచి మేలు దయచేయమని, సహాయం ఇమ్మని, కృపాక్షేమములతో వర్ధిల్లింపచేయమని, నీ వాక్కు చేత నడిపించమని, సాయంకాలం జరగబోతున్న ప్రార్థనా కూడికను కూడా మీరు దీవించి ఆశీర్వాదకరంగా ఉంచి కృపలో జ్ఞాపకం చేసుకొని నీ మహోన్నతమైన దీవులతో నడిపించి భద్రపరిచి మేలు దయచేయమని, కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో మీకు వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. చాలా చక్కగా ఈ ఈ ఇన్ని రోజులు మీరు సహకారం అందించారు. దయచేసి రేపు ఎల్లుండి కూడా మీ సహకారం అందించండి అమ్మ. దయ